सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నాము ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో కర్ణుడి పాత్ర ఏమిటి? కర్ణుడు నిజంగా ధర్మాత్ముడైతే ఆ సభలో ఏ విధంగా వ్యవహరించవలసి ఉన్నది? కానీ కర్ణుడు ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ఏ విధంగా ప్రవర్తించాడు? విదురుడు, భీష్ముడు, ధర్మరాజు ఈ విధంగా ధర్మాత్ములు నడిచేటటువంటి బాటలో నడిచి ప్రవర్తించాడా? లేకపోతే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, రాక్షసులు, రావణాసురుడు మొదలైనటువంటి వాళ్ళు నడిచేటటువంటి మార్గంలో నడిచాడా అని మనకిప్పుడు తేలిపోతుంది. చాలామంది కర్ణుడు ఆహా, కర్ణుడు ఓహో అంటూ ఉంటారు చూసారా. జీవితంలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టాలు అని కొన్ని ఉంటాయి. అలాంటి సమయంలో వాళ్ళు బహిరంగంగా ఏ విధంగా ప్రవర్తించారో చూస్తే చాలు, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం అంతా మనకు అర్థమైపోతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలకు పూర్వం తమిళనాడు శాసనసభలో అప్పటి ప్రతిపక్ష నేత, మాజీ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి జయలలితను ఏ విధంగా అసెంబ్లీలో శాసనసభలోనే అవమానించారో మనందరికీ తెలుసు. అది తమిళనాడు శాసనసభకే మాయని మచ్చ అని కూడా అందరికీ తెలుసు. ఆ విధంగా నాటి ఆ యొక్క నాయకులు వ్యవహరించడం ఎవ్వరూ కూడా ఆమోదించరు. కేవలం అంధభక్తులు అని అంటారు చూసారా, వాళ్ళు మాత్రమే. మన నాయకులు ఏం చేసినా కూడా మంచి అనుకునే వాళ్ళు మాత్రమే ఆ విధంగా సమర్థిస్తారు తప్ప సహజంగా ఎవ్వరూ కూడా అలాంటి పనుల్ని ఒప్పుకోరు. ఆ విధంగా జయలలితను సభలోకి ఈడ్చారు, చీర కూడా లాగారు. నేటి రోజుల్లోనే ఒక రాష్ట్ర శాసనసభలో జరిగినటువంటి ఘట్టాన్నే నేటికి మనం ఎంత ఘోరమో ఎంత ఘోరమో అని అనుకుంటూ ఉంటాం. కానీ నాటి రోజుల్లో ద్రౌపది వంటి మహాపతివ్రతను అంతటి సభ, రాజ్యసభ అది, అంతటి సభలోకి లాగి ఏ విధంగా ప్రవర్తించారు, అప్పుడు కర్ణుడు ఏ విధంగా వ్యవహరించాడో చూద్దాం. ధర్మరాజు జూదమాడుతూ ఉన్నాడు శకునితో. అన్నీ పణంగా పెట్టాడు, అన్నీ ఓడిపోయాడు. అన్నీ ఓడిపోయిన తరువాత ధర్మరాజు వద్ద పణంగా పెట్టడానికి ఇంకేమీ లేదు. పణంగా పెట్టడం అంటే పందెంగా పెట్టడానికి ఇంకేమీ లేవు, అన్నీ కోల్పోయాడు. కోల్పోయినప్పుడు శకుని గుర్తు చేశాడు. ఏమని గుర్తు చేశాడు? రాజా, ఇంతవరకు నువ్వు పందానికి పెట్టనటువంటి ఒక వస్తువు ఉన్నది, దాన్ని నువ్వు ఇప్పుడు పందెంగా పెట్టవచ్చు. ఏమిటా వస్తువు? నీ ప్రియ సతి ద్రౌపది అన్నాడు. ఆ మాట అన్న వెంటనే ఈ విధమైనటువంటి ద్యూత ఉన్మాదంలో ఉండిపోయినటువంటి ధర్మరాజు వెంటనే ఏమన్నాడు అని అంటే కనుక అవునవును అని చెప్పేసి ద్రౌపదిని పణంగా పెడుతున్నాను అని పలికాడు. ఆ విధంగా ద్రౌపదిని పణంగా పెడుతున్నాను అని ధర్మరాజు అన్న వెంటనే సభలో కొంతమంది ప్రముఖులైనటువంటి రాజులు, పెద్దలు, భీష్ముడు, ద్రోణుడు మొదలైనటువంటి పెద్దలందరూ కూడా ఒక్కసారిగా నిశ్చేష్టులైపోయారు. అందరికీ చెమట్లు పట్టాయి. అందరికీ చెమట్లు పట్టి చాలా కంగారుగా భయంగా చూస్తూ ఉన్నారు. అప్పుడు విదురుడు ఇక చేసేదేమీ లేదు అన్నట్లుగా శక్తిని కోల్పోయి తల పట్టుకుని కూర్చొని ఉన్నాడు. బుసకొట్టే పాము వలె విశ్వసిస్తూ తల వాల్చి ఆలోచనామగ్నుడైపోయాడు. విదురుడు ఇంకా చేసేదేమీ లేదు అనుకున్నాడు. ధర్మాత్ములైనటువంటి చాలామంది రాజులు కూడా, బాహ్లీకుడు, ప్రతీపుని కుమారుడైనటువంటి సోమదత్తుడు, సంజయుడు, అశ్వత్థామ, భూరిశ్రవుడు, ధృతరాష్ట్ర కుమారుడైనటువంటి యుయుత్సుడు, వీళ్ళంతా కూడా పాపం అశ్వత్థామ కూడా ఈ సందర్భంలో బాధపడ్డాడు అని మనకు అర్థమవుతూ ఉన్నది. వాళ్ళంతా కూడా తలవాల్చి చేతులు నలుపుకొన్నారు. కర్ణుడు కంటే కొంత అశ్వత్థామే మనకిక్కడ మంచివాడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే దుర్యోధనుడు వైపు సంతోషించింది ఎవరు ఈ సందర్భంలోనూ ఇక్కడ మనకు అర్థమైపోతూ ఉన్నది. ఈ విధంగా ప్రముఖులందరూ కూడా బాధపడుతూ ఉండగా ధృతరాష్ట్రుడు అంటూ ఉన్నాడు ఆనందంతో, గెలిచామా గెలిచామా అన్నాడు. అంటే ద్రౌపదిని గెలుచుకున్నామా అని కళ్ళు లేనటువంటి ధృతరాష్ట్రుడు ఉత్సాహంగా అడుగుతూ ఉన్నాడు. కోడలు అంటే కూతురు కాదా? కోడలు అనంటే కూతురుతో సమానం కదా. అవన్నీ మర్చిపోయాడు. అవన్నీ మర్చిపోయి ద్రౌపదిని గెలుచుకున్నామా అని ముఖ కవళికలను దాచుకోలేకుండా అడిగాడు. దుశ్శాసనాదులతో కలిసి కర్ణుడు ఆనందించాడు. జహర్ష కర్ణోతి భృశం సహ దుశ్శాసనాదిభిః ఇతరేషాంతు సభ్యానాం నేత్రేభ్యః ప్రాప తజ్జలం. దుశ్శాసనాదులతో కలిసి కర్ణుడు ఆనందించాడు. కానీ ఇతర సభ్యుల కళ్ళ నుండి మాత్రం నీళ్లు రాలాయి. కర్ణుడు బాధపడలేదు, పోని సరే మిత్రుణ్ణేమీ అనలేకపోయాడు. మధ్యమంగా ఉండవచ్చు కదా, మధ్యమంగా లేడు, ఉత్సాహపడ్డాడు, సంతోషపడ్డాడు, వాళ్ళను కూడా ప్రోత్సహించాడు. అంటే కర్ణుడి మనస్సులో దుర్బుద్ధి ఉన్నది అని మనకు అర్థమవుతూ ఉన్నది. శకుని వెంటనే అన్నాడప్పుడు, ఇది కూడా గెలిచినట్టే అంటూ మరలా పాచికలు చేతపట్టాడు. ఆ సమయంలో విజయోల్లాసంతో మదించి ఉన్నాడు. అంటే శకుని పాచికలు వేశాడు, ద్రౌపదిని కూడా గెలుచుకున్నట్లుగా అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. ద్రౌపదిని ఓడిపోయాడు ధర్మరాజు. అప్పుడు వెంటనే దుర్యోధనుడు విదురుణ్ణే పిలిచి చెబుతూ ఉన్నాడు, ద్రౌపదిని తీసుకునిరా సభకు అని. ఎంతో ధర్మాత్ముడైనటువంటి విదురుడి చేతనే ఆ పని చేయిద్దామనుకున్నాడు. ఏమని పలుకుతూ ఉన్నాడు దుర్యోధనుడు? విదురా రా, పాండవుల ప్రియసతి అయినటువంటి ద్రౌపదిని ఇక్కడకు తీసుకునిరా. ఆ పాపాత్మురాలు వెంటనే ఇక్కడకు రావాలి, అంతఃపురాన్ని శుభ్రం చేయాలి, ఆమె అక్కడ దాసీలతో పాటు ఉండాలి అన్నాడు. అప్పుడు విదురుడు చెప్పాడు, ఓ మూర్ఖ, నీ వంటి వాడు మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడగలడు. కాలపాశానికి చిక్కి ఎరుకలేక ప్రవర్తిస్తూ ఉన్నావు, లోయలోనికి జారి పడిపోయి వ్రేలాడుతూ ఉన్నావు, కానీ అది నీకు తెలియటం లేదు. జింక పులుల్ని ఏ విధంగా అయితే రెచ్చగొడుతుందో నువ్వు ఆ విధంగా రెచ్చగొడుతూ ఉన్నావు. అంటే ఒక జింక కనుక పులిని రెచ్చగొట్టినట్లయితే ఇంకా ఆ జింక జీవిస్తుందా అండి? దానికి బ్రతుకు మిగులుతుందా? ప్రాణం ఉంటుందా? నువ్వు ఆ విధంగా చేస్తూ ఉన్నావు అంటే నీ యొక్క మరణం, నీ యొక్క నాశనం తథ్యం అన్నట్లుగా నువ్వే ప్రవర్తిస్తూ ఉన్నావు. బుద్ధిహీనుడా, నీ తలపైన మహావిషసర్పాలు ఉన్నాయి. కోపంతో నిండినటువంటి వాటికి మరీ కోపాన్ని తెప్పించవద్దు. యమలోకానికి వెళ్లే ప్రయత్నాలు చేయవద్దు. ద్రౌపది దాసి కాలేదు. యుధిష్ఠిరుడు ముందు తనను ఓడి ఆపై అస్వతంత్రుడై ద్రౌపదిని పణంగా పెట్టాడు అని నేను భావిస్తూ ఉన్నాను. వెదురు తన వినాశనం కొరకే ఫలాన్ని ధరించినట్టు ఈ దుర్యోధనుడు మహాభయంకరమైనటువంటి వైరం కోసమే జూదాన్ని స్వీకరించాడు. మదించినటువంటి ఈ సుయోధనుడు పోయే కాలాన్ని గ్రహించలేకున్నాడు అని విదురుడు చెప్పాడు. ఇక్కడ రెండు మాటలాడాడు విదురుడు. యుధిష్ఠిరుడు తనను తాను ఓడిపోయిన తరువాత ద్రౌపదిని పణంగా పెట్టడానికి తనకు అధికారం లేదు. కావున ఏ విధంగా అయితే తరువాత ద్రౌపది ప్రశ్నించిందో అంతకంటే ముందే విదురుడు ఆ మాట చెప్పేస్తూ ఉన్నాడు. యుధిష్ఠిరుడు తనను తాను ఓడిపోయిన తరువాత ఇక ద్రౌపది మీద ధర్మరాజుకు అధికారం ఎక్కడి నుండి వస్తుంది? కావున ద్రౌపదిని ఓడలేదు అని చెబుతూ ఉన్నాడు. విదురు తన వినాశనం కొరకు తానే ఫలాన్ని ధరించినట్టు. వెదురు సాధారణంగా పెరుగుతూ ఉన్నంతకాలం పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే వెదురుకు ఒక రకమైనటువంటి పండుల్లాంటి వస్తాయో అప్పుడు ఇంకా వెదురు కూలిపోతుంది. ఆ విధంగా మహాభయంకరమైనటువంటి వైరం కోసమే దుర్యోధనుడు కూడా జూదాన్ని స్వీకరించాడు. మదించినటువంటి ఈ సుయోధనుడు పోయే కాలాన్ని గుర్తించలేకున్నాడు అని రకరకాలుగా విదురుడు దుర్యోధనుణ్ణి నిందిస్తూ అక్కడ చాలా ఉపదేశాలు చేశాడు. ఈ సుయోధనుడు నిశ్చయంగా కురువంశ వినాశకుడు కానున్నాడు. సర్వనాశనము కూడా ఇతని ద్వారానే జరుగుతుంది. వీడు మిత్రుల మాటల్ని అవి ఎంత మంచివైనా కూడా వినడు. లోభమే ఇతనిలో పెరుగుతూ ఉన్నది అని పలికాడు. భవిష్యత్తులో అతను చెప్పినట్లే జరిగింది. విదురుడు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. ఆ తరువాత గర్వోన్మత్తుడైనటువంటి దుర్యోధనుడు విదురుణ్ణి ధిక్కరించి ప్రాతికామి వైపు చూసి శ్రేష్ఠులైనటువంటి సభాసభల మధ్య ఇలా అన్నాడు. ప్రాతికామి అంటే ఏం లేదు, దుర్యోధనుడి యొక్క సేవకుడు, సహాయకుడు అని చెప్పవచ్చు. దుర్యోధనుడు చెప్పినది చేసేవాడు, ఆచరించేవాడు. నేటి రోజుల్లో చెప్పాలి అంటే కనుక అటెండర్ అని కూడా మనం చెప్పవచ్చు. ఆ విధంగా ప్రాతికామిని చూసి ఈ విధంగా అన్నాడు. ప్రాతికామి, వెళ్ళు, ద్రౌపదిని తీసుకొనిరా, పాండవుల్ని గురించి భయపడకు. విదురుడు పిరికివాడు, ఎప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉంటాడు, మన అభివృద్ధిని అనడు కోరడు అన్నాడు. దుర్యోధనుడు చెప్పగానే ప్రాతికామి ద్రౌపది భవనంలోకి వెళ్ళాడు. సింహపు గుహలోకి కుక్క ప్రవేశించినట్లు రాజభవనంలోకి ప్రాతికామి ప్రవేశించాడు. ద్రౌపది, యుధిష్ఠిరుడు ద్యూతోన్మాదానికి లోనయ్యాడు. దుర్యోధనుడు నిన్ను గెలుచుకున్నాడు. ఇప్పుడు నీవు ధృతరాష్ట్రుని భవనానికి రావాలి, నిన్ను దాసీ పనికి అక్కడకు తీసుకుని వెళతాను అని ప్రాతికామి పలికాడు.
అప్పుడే ద్రౌపది పలికింది. ముందుగా ధర్మరాజును కొంతమేరకు నిందించింది. ప్రాతికామి, ఏమిటి ఇలా అంటున్నావు? రాజకుమారుడెవరైనా భార్యను పణంగా పెట్టి జూదమాడతాడా? ఆ రాజు మూర్ఖుడై జూదంతో పిచ్చివాడయ్యాడా ఏమిటి? పందెం పెట్టడానికి ఇంకేమీ దొరకలేదా? అప్పుడు ప్రాతికామి అన్నాడు, రాజకుమారి, జూదంలో పందెంగా పెట్టడానికి మరేదీ లేని సమయంలో అజాతశత్రువైనటువంటి యుధిష్ఠిరుడు ఈ విధంగా జూదమాడాడు. ఆ యుధిష్ఠిరుడు ముందు తమ్ముల్ని, తరువాత తనను, చివరగా నిన్ను కోల్పోయాడు అన్నాడు. అప్పుడు వెంటనే ద్రౌపది, సూతకుమార వెళ్ళు, జూదగాడైనటువంటి ఆ మహారాజును సభలో ఈ విధంగా అడుగు, ముందు నిన్ను నువ్వు ఓడిపోయావా లేక నన్ను ఓడిపోయావా, నన్నోడి తన్నోడనా లేకపోతే తన్నోడి నన్నోడనా అనేటటువంటి ఆ యొక్క ధర్మ రహస్యాన్ని అడిగింది. అదే మాట రాజసభలోకి వచ్చి ప్రాతికామి చెప్పాడు. కానీ ఎవ్వరూ దానికి సమాధానం చెప్పలేకపోయారు. కానీ విదురుడు ముందే చెప్పేశాడు, ధర్మరాజు తనను తాను ఓడిపోయిన తరువాత ద్రౌపదిని పణంగా పెట్టే అధికారాన్ని కోల్పోయి ఉంటాడు కాబట్టి ద్రౌపది విజిత కాదు, అంటే గెలువబడినది కాదు అని అక్కడ ముందే విదురుడు చెప్పాడు. అదే ప్రశ్న మళ్ళీ ద్రౌపది వేసింది. వేసినప్పుడు సభలో ఎవ్వరూ మాట్లాడలేకపోయారు, ఎవరికీ కూడా ఏమి సమాధానం చెప్పాలో తోచలేదు. అప్పుడు ఒక్కడు మాట్లాడాడు, గుర్తుంచుకోండి, కౌరవుల్లో ఒకడు. ఎవరు? వికర్ణుడు అని. వికర్ణుడు అని కౌరవుల్లో ఒకడు ఉన్నాడు, ధర్మం గురించి ఆలోచించేవాడు. అప్పుడు వికర్ణుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. లాగబడుతూ ఉన్నటువంటి ద్రౌపదిని చూసి ధృతరాష్ట్రుడి కొడుకు అయినటువంటి వికర్ణుడు ఇలా అన్నాడు. దుశ్శాసనుడు ద్రౌపదిని జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వస్తూ ఉన్నాడు. అప్పుడు వికర్ణుడు, రాజులారా, ద్రౌపది అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇవ్వండి. ఈ ప్రశ్నకు సమాధానం తెలియకపోతే మనమంతా కూడా నరకాన్ని చేరతాం. కురువృద్ధులైనటువంటి భీష్మ ధృతరాష్ట్రులు అక్కడే ఉండి కూడా ఏమీ అనలేదు. మహామతి అయినటువంటి విదురుడు కూడా అప్పుడేం మాట్లాడలేదు. అందరికీ గురువైనటువంటి ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు వీరిద్దరూ బ్రాహ్మణోత్తములు కదా, వారు కూడా ఈ ప్రశ్నకు సమాధానం ఎందుకు చెప్పటం లేదు? అన్ని దిక్కుల నుండి వచ్చినటువంటి రాజులు ఎందరో ఉన్నారు. వారైనా కామక్రోధాలకు అతీతంగా తమ బుద్ధిని అనుసరించి సమాధానం చెప్పాలి. రాజులారా, సౌభాగ్యవతి అయినటువంటి ద్రౌపది పదే పదే వేస్తూ ఉన్నటువంటి నన్నోడి తన్నోడనా, తన్నోడి నన్నోడనా అనే ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఎవరు ఎవరి పక్షమో ఇప్పుడే తేల్చండి అని ఈ రీతిగా వికర్ణుడు ఆ సభాసదుల్ని చాలాసార్లు అడిగాడు. ధృతరాష్ట్ర కుమారుడు, దుర్యోధనుడు తమ్ముడు. కానీ ఆ రాజులు మంచి చెడుల గూర్చి అతనికే ఏమీ బదులు చెప్పలేదుట. వికర్ణుడు ఆ విధంగా రాజులతో మాటి మాటికి చెప్పి చేతులు అప్పళించుకుంటూ నిట్టూర్పు విడుస్తూ ఇలా అన్నాడు.
కౌరవులారా, నరపతులారా, చెప్పినా చెప్పకపోయినా నేను మాత్రం ఈ విషయంలో న్యాయంగా భావించిన దానినే చెబుతాను. ఈ సాధ్వి ద్రౌపది పాండవులందరికీ భార్య. ధర్మరాజు ముందు తనను ఓడిపోయి ఆ తరువాత ద్రౌపదిని పణంగా పెట్టాడు. మొత్తాన్ని గెలుచుకోవాలి అని భావించినటువంటి శకునే ద్రౌపదిని పణంగా పెట్టే విషయాన్ని ప్రస్తావించాడు. ఇదంతా విచారించి నేను ద్రౌపది గెలవబడలేదు అని భావిస్తూ ఉన్నాను. ఈ మాటలు విన్న సభాసదులు వికర్ణుణ్ణి ప్రశంసించారు. శకునిని మాత్రం నిందిస్తూ మాట్లాడసాగారు. సభలో పెద్ద కోలాహలం ఏర్పడిపోయింది. ఆ కోలాహలం అణగిపోగానే అప్పుడు కర్ణుడు వచ్చాడు. కర్ణుడు వచ్చి మాట్లాడుతున్నాడు. వికర్ణుడు కర్ణుడి మధ్య సంవాదం, వికర్ణ కర్ణ సంవాదం. ఇది చాలా ముఖ్యమైనది, శ్రద్ధగా వినండి. కర్ణ ఉవాచ దృశ్యంతే వై వికర్ణేహ వైకృతాని బహూన్యపి తజ్జాతస్తద్వినాశాయ యథాగ్నిరరణి ప్రజః. చాలా మాట్లాడుతూ ఉన్నాడు కర్ణుడు. వికర్ణ, ఈ లోకంలో ఎన్నో వస్తువులు విపరీత పరిణామాలనే కలిగిస్తూ కనిపిస్తాయి. అరణిలో పుట్టినటువంటి అగ్ని దానినే దహించినట్లుగా ఏ వంశంలో పుట్టినవాడు ఆ వంశాన్నే నాశనం చేస్తూ ఉంటాడు. శరీరంలో పుట్టినటువంటి రోగం శారీరక శక్తిని నశింపజేస్తుంది. పశువులు గడ్డి మేస్తూ ఆ ప్రదేశాన్నే తొక్కుతూ ఉంటాయి. అలాగే కురువంశంలో పుట్టినటువంటి నీవు నీ వారికే చేటు తెస్తూ ఉన్నావు. ద్రోణుడు, భీష్ముడు, కృపుడు, అశ్వత్థామ, విదురుడు, ధృతరాష్ట్రుడు, గాంధారి వీరంతా నీకన్నా తెలివైన వారే కదా. ద్రౌపది ఎంత ప్రేరణ చేసినా ఎన్నిసార్లు ప్రశ్నించినా వాళ్ళెవరూ మాట్లాడలేదు. వారంతా కూడా ద్రౌపది ధర్మ విజిత అంటే ధర్మబద్ధంగానే గెలువబడింది అని భావిస్తూ ఉన్నారు. కానీ వికర్ణ, నీ అజ్ఞానం వల్ల నీవు చిందులు త్రొక్కుతూ ఉన్నావు. అంతేకాదు, బాలుడవై కూడా ఆ సభా మధ్యంలో పెద్దవాడిలాగా మాట్లాడుతూ ఉన్నావు. ఓ దుర్యోధనుడి తమ్ముడా, ధర్మతత్వాన్ని నువ్వు ఎరుగవు. అందుకే మందమతివై ద్రౌపదిని మనం గెలుచుకున్నా కూడా గెలుచుకోలేదు అని మాట్లాడుతూ ఉన్నావు. ధృతరాష్ట్రకుమార, ద్రౌపది ఓడిపోలేదు అని నీవెలా భావిస్తావు? ధర్మరాజు సభలో తన సర్వస్వాన్ని పణంగా పెట్టాడు కదా. సర్వస్వంలో ద్రౌపది కూడా చేరింది కదా. ఈ రీతిగా ధర్మ విజిత అయినటువంటి ద్రౌపది ధర్మ విజిత కాదు అని ఎలా అనుకుంటూ ఉన్నావు? ద్రౌపదిని పేరు చెప్పే పణంగా పెట్టాడు, పాండవులు కూడా అంగీకరించారు. ఇక ఏ కారణం చేత ఆమె ధర్మ విజిత కాదు అంటున్నావు? ఒకవేళ ఏకవస్త్ర అయిన ఈమెను సభలోనికి తీసుకుని రావటం అధర్మమని నీవనుకుంటే ఆ విషయంగా నీకు నేను ఒక మాట చెబుతాను. సరే, కర్ణుడు ద్రౌపది ధర్మ విజిత అని నిశ్చయించాడు అనుకుందాం. అంటే ధర్మబద్ధంగానే ద్రౌపది గెలువబడింది, ధర్మబద్ధంగానే దుర్యోధనుడు గెలుచుకున్నాడు అని కర్ణుడు చెప్పదలుచుకున్నాడు. సరే, అంతవరకు కూడా పోనీ బానే ఉంది అనుకుందాం.
మరి ఆ తరువాత సభలోకి తీసుకురావడం గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు? ఒకవేళ ఏకవస్త్ర అయినటువంటి ఈమెను సభలోనికి తీసుకుని రావడం అధర్మము అని నీవు అనుకుంటే ఆ విషయంలో కూడా ఒక మాట చెబుతాను అన్నాడు. ఏకవస్త్ర అంటే రజస్వల అయి ఉన్నది. రజస్వల అయినటువంటి స్త్రీలను పరపురుషులు ఎవరూ చూడరు. వీరు కూడా పరపురుషుల్ని చూడరు, భర్తను కూడా చూడరు. అగ్నిహోత్రాదులు చేసుకోనంత వరకు భర్తలను కూడా ఏకవస్త్ర అయినటువంటి స్త్రీలు, రజస్వలా స్త్రీలు చూడరు. అలాంటి రజస్వలా స్త్రీని సభలోనికే తీసుకొచ్చాడు దుశ్శాసనుడు. దానిని కర్ణుడు సమర్థిస్తూ ఉన్నాడు. కురునందన, దేవతలు స్త్రీకి ఒక్క భర్తనే విధించారు, కానీ ఈ ద్రౌపది అనేకులకు భార్య కాబట్టి బంధకి అని నిర్ణయింపబడుతోంది అన్నాడు. ఇంకా ఘోరమైన మాటలు మాట్లాడేస్తూ ఉన్నాడు. ఏకో భర్త స్త్రియా దేవై విహిత కురునందన ఇయం త్వనేక వశగా బంధకేతి వినిశ్చిత అస్యాహ సభామానయనం నచిత్రమితి మే మతిః ఏకాంబరధరత్వం వా అప్యథ వాపి వివస్త్రత. కర్ణుడు తన జీవితంలోనే ఘోరమైనటువంటి మాట ఇక్కడ మాట్లాడాడు. ఓ వికర్ణ, దేవతలు స్త్రీకి ఒక్క భర్తనే అని విధించారు, కానీ ఈ ద్రౌపది అనేకులకు భార్య కాబట్టి బంధకి అని నిర్ణయింపబడుతూ ఉన్నది. అటువంటి ఈమెను ఏకవస్త్ర అయినా వివస్త్ర అయినా కూడా సభలోనికి ఈడ్చుకుని రావడం విచిత్రం కాదు అని నా అభిప్రాయము అన్నాడు. అంటే మొట్టమొదట ద్రౌపదిని సభలో వివస్త్ర అనే మాట వాడింది ద్రౌపదిని ఉద్దేశించి కర్ణుడే మాట్లాడాడు. పాండవుల ధనాన్ని, ఈమెను, పాండవులను మొత్తం సంపదను శకుని ధర్మబద్ధంగానే గెలుచుకున్నాడు. దుశ్శాసన, ఈ వికర్ణుడు బాలుడు పండితుడి వలె మాట్లాడుతూ ఉన్నాడు. పాండవుల వస్త్రాలను ద్రౌపది వస్త్రాలను కూడా ఓడదీయి అని గొప్ప సలహా ఇచ్చాడు కర్ణుడు. ఏమన్నాడు? దుశ్శాసన సంబోధన, దుశ్శాసన సుబాలోయం వికర్ణం ప్రాజ్ఞవాదిక పాండవానాంచ వాసాంసి ద్రౌపద్యాశ్చాప్యుపాహర. పాండవానాంచ వాసాంసి ద్రౌపద్యాశ్చాప్యుపాహర అనే సలహా ఇచ్చింది ఎవరండి? కర్ణుడే సలహా ఇచ్చాడు. ఎవరికి? దుశ్శాసనుడికి సలహా ఇచ్చాడు. నిజానికి అంతవరకు ద్రౌపదిని జుట్టు పట్టుకుని ఈడ్చుకుని లాక్కుని వచ్చాడు దుశ్శాసనుడు. దుశ్శాసనుడికి కానీ దుర్యోధనుడికి కానీ ద్రౌపది చీర లాగాలి అనే ఆలోచన ఉందో లేదో మనకు తెలియదు. ఆ లేనటువంటి ఆలోచన కర్ణుడే ఇచ్చినట్లుగా మనకిక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఆ మాట విని పాండవులంతా కూడా తమ తమ ఉత్తరీయాలను తీసి సభలో కూర్చున్నారు. అంటే మీరు లాగాల్సిన అవసరం లేదు, మేమే తీసుకున్నాము అని పైన ధరించినటువంటి ఉత్తరీయాలను తీసుకుని వాళ్ళు ఉత్తరీయాలు లేకుండానే సభలో కూర్చొని ఉన్నారు పాపం. రాజా ఆ తరువాత దుశ్శాసనుడు బలాత్కారంగా సభా మధ్యంలో ద్రౌపది వస్త్రాలను లాగనారంభించాడు. ఇక్కడ చూడండి, కర్ణుడు గొప్ప, కర్ణుడు ఒప్పు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారే.
ద్రౌపదిని బట్టలు లాగమని సలహా ఇచ్చాడు ఏకంగా. సభలోకి తీసుకురావడమో, లేకపోతే వీళ్ళు గెలుచుకున్నారు అని చెప్పడమో, లేకపోతే దాసీగా ఉండమని చెప్పడమో, లేకపోతే పనులు చేయమని చెప్పడం, అవన్నీ ఒక ఎత్తు. ఈ సలహా ఎందుకు ఇవ్వాలండి? వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి దాసీల పట్ల కూడా వాళ్ళు ఈ విధంగానే ప్రవర్తిస్తారా అంటే దాసీల బట్టలు ఈ విధంగా వీళ్ళు లాగుతూ ఉంటారా? అలాంటి సంస్కృతిని మనం అంగీకరిస్తామా? కానీ కర్ణుడు ఆ మాట అన్నాడు. కర్ణుడు దగ్గరుండి ద్రౌపదీదేవి చీరను లాగించాడు. అప్పుడు ఇక ద్రౌపది చేసేది లేక ఈ సభలో ఉన్న వాళ్ళెవ్వరూ కూడా నన్ను కాపాడరు, కాపాడలేరు అని భావించినటువంటి ద్రౌపది గోవిందేతి సమాభాష్య కృష్ణేతి చ పునః పునః మనసా చింతయామాస దేవన్నారాయణం ప్రభుం ఆపత్స్వభయదం కృష్ణం లోకానాం ప్రపితామహం. గోవింద కృష్ణ అని మాటి మాటికి పిలుస్తూ ద్రౌపది లోక ప్రపితామహుడు నారాయణుడు ప్రభువు ఆపదలలో అభయప్రదాత అయినటువంటి కృష్ణదేవుడికి నమస్కారం చేసుకుని మనసారా స్మరించింది. గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపీజనప్రియ కౌరవై పరిభూతాం మాం కిన్న జానాసి కేశవ హే నాథ హే రమానాథ వ్రజనాథార్త్యనాశన కౌరవార్ణవమగ్నాం మాం ఉద్ధరస్వ జనార్దన. గోవింద ద్వారకావాస కృష్ణ గోపీజనప్రియ కేశవ, కౌరవులు పరాభవిస్తూ ఉన్నటువంటి నన్ను గుర్తించవా ప్రభు, రమావల్లభ వ్రజనాథ ఆర్తినాశక, కౌరవ సాగరంలో మునిగిపోతూ ఉన్నటువంటి నన్ను ఉద్ధరించవా జనార్దన. కృష్ణ మహాయోగి విశ్వాత్మ విశ్వభావన గోవింద, కౌరవుల మధ్యలో కలతపడుతూ శరణు కోరిన నన్ను రక్షించు అని పరిపరి విధాల మనస్సులోనే కృష్ణుణ్ణి స్మరిస్తూ బయట ఈ విధంగా ప్రార్థించింది. రాజా, ఈ విధంగా త్రిభువనేశ్వరుడు హరి అయినటువంటి శ్రీకృష్ణుణ్ణి స్మరించి ఆ ద్రౌపది ముఖాన్ని కప్పుకొని మరీ రోదించసాగింది. యాజ్ఞసేని పిలుపు, యాజ్ఞసేని అంటే ద్రౌపది, మొన్ననే చెప్పాను నేను, యజ్ఞసేన మహారాజు కూతురు కాబట్టి యాజ్ఞసేని అనే పేరు వచ్చింది. యజ్ఞంలో పుట్టింది కాబట్టి యాజ్ఞసేని అనలేదు. ఆ విధంగా యాజ్ఞసేని పిలుపు విని శ్రీకృష్ణుడు ఖిన్నుడై శయ్యను ఆసనాన్ని విడిచి దయాళువై పరుగెత్తి వచ్చాడు. యాజ్ఞసేని తన రక్షణకై కృష్ణ నారాయణ హరి పురుషోత్తమ అని ఆక్రోశిస్తూ ఉన్నది. అప్పుడు ధర్మస్వరూపుడైనటువంటి ఆ మహాత్ముడు అదృశ్యుడై, అంటే ఎవ్వరికీ కనిపించకుండా తన యోగశక్తి చేత కృష్ణ పరమాత్మ యొక్క శక్తి గురించి చెప్పాలా, సభలోకి అప్పుడు వచ్చాడు. ఎవ్వరికీ కనిపించకుండా అక్కడ నిలిచాడు, అదృశ్య రూపంలో ఉన్నాడు. అదృశ్య రూపంలో ఆ మహాత్ముడు వివిధ సుందర వస్త్రాలతో ద్రౌపదిని ఆచ్ఛాదించాడు. రకరకాల బట్టలతో ద్రౌపదిని కప్పాడు. అప్పుడు దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాన్ని లాగుతూ ఉంటే అటువంటివే మరెన్నో వస్త్రాలు కనిపించసాగాయి.
రాజా ధర్మస్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుని ప్రభావంతో అనేక వర్ణాలు కలిగినటువంటి వస్త్రాలు కనిపిస్తూనే ఉన్నాయి. అప్పుడు సభలో భయంకరమైనటువంటి కోలాహలం చెలరేగింది. లోకంలో అత్యద్భుత దృశ్యాన్ని చూసి రాజులందరూ కూడా ద్రౌపదిని అభినందిస్తూ దుశ్శాసనుణ్ణి నిందించారు. అప్పుడు భీముడు కోపంతో పెదవులు అదురుతూ ఉండగా చేతులు నలుపుకుంటూ ఆ రాజుల సమక్షంలో పెద్ద గొంతుతో ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞ ఏమిటి అని మళ్ళీ చెబుతాను నేను. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే, కృష్ణుడు అదృశ్య రూపంలో వచ్చి చీరలు ఇస్తూ ఉన్నాడు, ఆ విధంగా ఆచ్ఛాదించాడు అని సభలో ఉన్న ఎవరికీ తెలియదు. మహాత్ములకు ఎవరికైనా తెలిస్తే తెలిసి ఉండవచ్చు. కానీ జనులంతా కూడా ద్రౌపది మహాపతివ్రత, ద్రౌపది మహాపతివ్రత కాబట్టే ఆ విధంగా తనకు అవమానం కలగకుండా చీరలు దేవతలే అందిస్తూ ఉన్నారని అందరూ భావించారు. ద్రౌపది యొక్క మహాపాతివ్రత్యాన్ని గమనించి వాళ్ళంతా కూడా మెచ్చుకున్నారు, ద్రౌపదిని అభినందించారు. ద్రౌపది మహాపతివ్రత కాబట్టే, ద్రౌపది ధర్మం దాటి ఎప్పుడూ ప్రవర్తించలేదు కాబట్టే, ఎప్పుడూ ధర్మాన్ని అంటి పెట్టుకుని ఉన్నది కాబట్టే ధర్మస్వరూపుడైనటువంటి కృష్ణ పరమాత్మ కూడా ద్రౌపది పిలువగానే వచ్చాడు. అది ద్రౌపది యొక్క పాతివ్రత్య మహిమే, అందులో సందేహం లేదు. కృష్ణుడి యొక్క అనుగ్రహం కూడా అని చెప్పక తప్పదు. కాకపోతే సభాసదులకు కృష్ణుడు వచ్చినటువంటి విషయం తెలియదు కాబట్టి ద్రౌపదిని గొప్పగా అభినందించారు. ఆవిడ యొక్క పాతివ్రత్య శక్తిని, ధర్మ నిరతని మెచ్చుకున్నారు. అలాంటి అద్భుతాన్ని వాళ్ళు ఎప్పుడూ చూసి ఉండలేదు. ఆ విధంగా కృష్ణుడి అనుగ్రహంతో ద్రౌపది యొక్క మానం కాపాడబడింది, ద్రౌపది యొక్క గౌరవం అక్కడ మిగిలింది అని మనకు అర్థమవుతూ ఉన్నది. ఆ తరువాత ఏం జరిగిందో మళ్ళీ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.